రైట్, ఇక కాసేపట్లో నల్గొండకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేరుకోనున్నారు. ఇప్పటికే ఈ సభ వద్దకు బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు చేరుకున్నారు. ప్రతిపక్ష నేతగా తొలిసారి నల్గొండ వేదికగా కేసీఆర్ ఏం మాట్లాడతారన్నది ఉత్కంఠగా మారింది. ఇటు కేసీఆర్ సభ జరుగుతున్న సమయంలోనే అటు సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నేతలతో కలిసి మేడిగడ్డను పరిశీలించనున్నారు. కాసేపట్లో నల్గొండకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేరుకోనున్నారు. ఇప్పటికే సభ వద్దకు బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు చేరుకున్నారు. ప్రతిపక్ష నేతగా తొలిసారి నల్గొండ వేదికగా కేసీఆర్ ఏం మాట్లాడతారన్నది ఉత్కంఠగా మారింది. ఇటు కేసీఆర్ సభ జరుగుతున్న సమయంలోనే అటు సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నేతలతో కలిసి మేడిగడ్డను పరిశీలించనున్నారు. రైట్, ఇక బీఆర్ఎస్ తలపెట్టిన Chalo Nalgonda సభకు సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు లైవ్ లో అందిస్తారు. ఎస్ రాజు,
ఎస్ పవన్, ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లాలో జరుగుతున్నటువంటి నల్లగొండ జిల్లా కేంద్రంలో జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభ, భారత రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి భారీ బహిరంగ సభ వేదిక వద్ద ఉన్నాం. ఇక్కడ కృష్ణానది జలాల్లో తెలంగాణ పార్టీ నాయకత్వం అంతా కూడా ఈరోజు
కాసేపట్లో నల్గొండకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేరుకోనున్నారు. ఇప్పటికే సభ వద్దకు బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు చేరుకున్నారు. ప్రతిపక్ష నేతగా తొలిసారి నల్గొండ వేదికగా కేసీఆర్ ఏం మాట్లాడతారన్నది ఉత్కంఠగా మారింది. ఇక ఇటు కేసీఆర్ సభ జరుగుతున్న సమయంలోనే అటు సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నేతలతో కలిసి మేడిగడ్డను పరిశీలించనున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ రాజు,
పవన్, ప్రస్తుతం మనం నల్గొండ కేంద్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభ వేదిక వద్ద ఉన్నాం.
కల్పించిన సందీపన్నకి ప్రత్యేక ఉద్యమాభివందనాలన్న.
ఇక్కడ కృష్ణానది జలాల్లో తెలంగాణ హక్కుల పరిరక్షణ కోసం Chalo Nalgonda పేరుతో భారత రాష్ట్ర సమితి తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి సాధారణ ఎన్నికల తర్వాత అధికారం కోల్పోయిన తర్వాత తొలి బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతోంది.
చిన్న మాట నేను చెప్పాలో చెప్పొద్దో నాకు తెలియదు. నన్ను చిన్నప్పటి నుండి తన వెంట ఉంటూ ఓపుకోవడం ఒక్కసారి మా గురువన్న.
ముఖ్యంగా కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి నాగార్జున సాగర్, అదేవిధంగా శ్రీశైలం ప్రాజెక్టు ద్వారా తెలంగాణ రాష్ట్రానికి నీటి వాటాల్లో పూర్తి అన్యాయం చేసే విధంగా కేఆర్ఎంబికి అధికారులు కట్టబెట్టే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందుకు కేంద్రానికి అధికారులు కట్టబెడుతూ సంతకాలు చేసినటువంటి నేపథ్యంలో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు తెలంగాణ కృష్ణా పరివాహక ప్రాంతంగా ఉన్నటువంటి మహబూబ్ నగర్, నల్లగొండ, అదేవిధంగా ఖమ్మం, రంగారెడ్డి జిల్లాలకు సంబంధించిన నేతలందరితో కూడా భారీ బహిరంగ సభకు ఇక్కడ ప్లాన్ చేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. సో ఈ బహిరంగ సభ ద్వారా తెలంగాణ రాష్ట్రానికి రానున్నటువంటి రోజుల్లో తాగు సాగు నీరుకి ఎంత ఇబ్బంది అవుతుందో ఇప్పుడు ప్రస్తుతం నిర్ణయం ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అని చెప్పేసి ఎండగట్టే విధంగా ప్రయత్నం చేస్తుంది. అయితే ఏమైనా ఈ రోజు మొత్తం కూడా ఫిబ్రవరి పద్నాలుగో తేదీన ఈ రోజు పూర్తి స్థాయిలో నల్లగొండ ఇక్కడ పదమూడో తేదీన మొత్తం నల్ల అటు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన దాంట్లో కాంగ్రెస్ పార్టీ ప్రధానమైనటువంటి అంశాలను తెర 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 మీదకి తీసుకురావడం జరిగింది.
మార్పు
ప్రధానంగా రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కూడా ఇక్కడైతే ఈ కృష్ణా బేసిన్ దక్షిణ తెలంగాణకు సంబంధించినటువంటి అన్ని జిల్లాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ తన పట్టు కోల్పోయినటువంటి పరిస్థితి.
మార్పు మార్పు ఏ మార్పు జరిగింది ఇవాళ?
గత ఎన్నికల్లో నల్లగొండ జిల్లాలో మంత్రి జగదీష్ రెడ్డి మాత్రమే గెలుపొందారు.
కానీ ఇవాళ కేసీఆర్ సార్కు ఓటు వేయకపోతే ఎంత మంది బాధపడుతున్నారో మన అందరికీ తెలుసు, అవునా కదా?
అటు ఖమ్మం జిల్లాలో ఒక తెల్లం వెంకట్రావు భద్రాచలంలో గెలుపొందారు. అదేవిధంగా నల్ల అటు మహబూబ్నగర్ జిల్లాలో కేవలం రెండు అసెంబ్లీ స్థానాలు మాత్రమే వచ్చినటువంటి నేపథ్యంలో తిరిగి పార్లమెంటు ఎన్నికలు వచ్చేలోపు పార్టీ పట్టు సాధించాలంటే కావాల్సినటువంటి ఏర్పాట్లను ఇప్పటి నుంచే సంసిద్ధం చేసుకోవాలి.
అవునోళ్ళు గట్టిగా చేయకొట్టాలి. మార్పు మార్పు అన్నావు, ఏ మార్పు వచ్చరో మాయన్న, వెనకటి రోజులు వచ్చెనా మా చిట్టి చెల్లెమ్మ.
అందుకు అనుగుణంగా బలం ఎక్కడైతే బలాన్ని కోల్పోయారో అక్కడ బలాన్ని తిరిగి పుంజుకునేందుకు ఈ యొక్క బహిరంగ సభను వేదిక పెట్టుకోవాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉంది.
మార్పు మార్పన్నావు, ఏ మార్పు వచ్చరో మాయన్న, వెనకటి రోజులు వచ్చెనా నా చిట్టి చెల్లెమ్మ.
దానికి ఈ యొక్క బహిరంగ సభను వేదిక చేసుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా జన సమీకరణకు సంబంధించి కేవలం ఐదు జిల్లాల ప్రాంతానికి అని చెప్పినప్పటికీ కూడా ఇక్కడ మనం చూస్తే అటు సిద్దిపేట కావచ్చు, అటు ఉత్తర తెలంగాణ, హైదరాబాద్ ప్రాంతాల నుంచి కూడా పూర్తిగా భారీ జన సమీకరణకు ప్లాన్ చేశారు. ఇక ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు తెలంగాణ భవన్ నుంచి హైదరాబాద్ నల్లగొండకు బస్సుల్లో ప్రత్యేక బస్సుల్లో చేరుకోవడం జరిగింది. ఇక్కడ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఇంట్లో ఏర్పాటు చేసిన భోజన కార్యక్రమంలో వాళ్ళందరూ పాల్గొన్నారు. అటు నుంచి నేరుగా ముందు బహిరంగ సభకు వస్తే బహిరంగ సభ దాదాపు నాలుగున్నర ఐదున్నర గంటల ప్రాంతం నాలుగున్నర ఐదు గంటల ప్రాంతంలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అప్పుడు కేసీఆర్ బహిర హెలికాప్టర్ ద్వారా ఇక్కడ నల్గొండకు చేరుకోబోతా ఉన్నారు. నల్గొండకు వచ్చిన తర్వాత దాదాపు నాలుగున్నర ఐదు గంటలకు బహిరంగ సభ ప్రారంభమైతే ఆయన ప్రసంగం, అదేవిధంగా ఇప్పటికే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా స్టార్ట్ అయ్యాయి. ఆయన ప్రసంగం పూర్తయిన తర్వాత ఒకవేళ చీకటి పడితే ఆరు ఆరున్నర కనుక దాటితే నైట్ ఇక్కడే స్టే చేసే అవకాశం కూడా ఉన్నట్టుగా పార్టీ వర్గాలు చేస్తూ చెప్తా ఉన్నాయి. దానికి అవసరమైనటువంటి ఏర్పాట్లు కూడా చేసినట్టుగా తెలుస్తా ఉంది.
Right, thank you Raju.